హాయ్ అండి, నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్ చూపిస్తున్నాను సార్. మన కార్ బజార్ కూడా తెనాలిలో అయితే ఉంది. మీరు అక్కడికి వచ్చి కూడా కార్లు ఎవరైనా సేల్ చేసుకోవాలనుకుంటే సేల్ చేసుకోవచ్చు. కొంత అయితే కమిషన్ అయితే తీసుకోవడం జరిగింది సార్. ఈ బండి వచ్చేసి Renault Duster RX S variant, 85 PS engine, Explore edition sir. Explore edition చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి అయితే. 2016 బండి, సెకండ్ ఓనర్ బండి, కేవలం 67,000 కిలోమీటర్లు తిరిగింది. రీడింగ్ అయితే జెన్యున్ సార్. బానెట్ నుంచి డిక్కీ వరకు ఎటువంటి డోర్లు అయితే రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, అది కూడా షోరూంలోనే మార్పించారు. బండి అయితే చాలా ఉంది, చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్. ఇది వచ్చేసి గ్రే కలర్ బండి, ఎటువంటి యాక్సిడెంట్ హిస్టరీ అయితే లేదు బండికి అయితే. అలాయ్ వీల్స్ వస్తే చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్. డస్టర్ పెట్టాను నిన్న ఒక సిల్వర్ కలర్ బండి, దాని గురించి అయితే చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి. ఆ బండి కూడా సోల్డ్ అవుట్ సార్. సార్ నీట్గా డీటెయిల్గా చూపిస్తాను, బండి అయితే చూసుకోవచ్చు. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. 2016 సెకండ్ ఓనర్ బండి, 67,000 కిలోమీటర్లు తిరిగింది. కీ అయితే ఒకటి ఉందని చెప్పారు ప్రజెంట్ అయితే, అది కూడా చూపిస్తాను మీకు అయితే ఉంటే అది కూడా పంపిస్తాను సార్. రబ్బింగ్ పాలిష్ చేసి బండి అయితే పంపించడం జరిగింది సార్. అయితే బండి చూసుకోండి, నీట్గా చూపిస్తాను, చూసుకోవచ్చు. Renault Duster sir, 85 PS engine, Explore edition బండి ఇది, చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ వస్తాయి. ఎక్కడ ఎటువంటి స్క్రాచ్లు డెంట్స్ అయితే లేవు సార్. మైనర్గా అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచ్లు ఉంటాయి, అవి కూడా మీకు రబ్బింగ్ పాలిష్ చేస్తే ఏది ఉండదు సార్. మొత్తం నీట్ అండ్ క్లియర్గా చేయించి పంపించే బాధ్యత అయితే నాది. ఏదైనా మైనర్గా చిన్న చిన్న ఉన్నా సరే పంపించే బాధ్యత అయితే నాది సార్. చూసుకోవచ్చు, హర్యానా బండి, ఢిల్లీలో ఉంది సార్. ఇక్కడైతే ఎటువంటి ఫైనాన్స్లో అయితే ఫుల్ పేమెంట్ కట్టి బండి తీసుకోవాల్సి ఉంటుంది. చూసుకోవచ్చు, బండి అయితే ఎక్సలెంట్ ఉంది. చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ ఉంది సార్ బండి. చూసుకోవచ్చు, డిక్కీ స్పేస్ ఉంటుంది సార్ బండికి. సెకండ్ ఓనర్ బండి ఇది. చూసుకోవచ్చు, అలాయ్ వీల్స్ కూడా ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు. టైర్లు వచ్చేసి ఒక 60-70% టైర్ పర్సెంటేజ్ ఉంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు సార్ బండికి అయితే. సీట్ కవర్స్ వచ్చేసి ఒక 50-60% సీట్ కవర్స్ ఉండడం జరిగింది. డ్రైవర్ సీట్ కవర్ కొంచెం డ్యామేజ్ ఉంది సార్. బండి అయితే చాలా నీట్గా ఉంది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. కంపెనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. 5 గేర్స్ మాన్యువల్ గేర్స్ ఉంటాయి. కొంచెం రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు, రూఫ్ పర్ఫెక్ట్ ఉంది.
నాలుగు నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి sir. Back side seat covers చూసుకోవచ్చు. 100కి 50-60% బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ ఉండడం జరిగింది. చూసుకోవచ్చు. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు, రూఫ్ పర్ఫెక్ట్ ఉంది. చాలా నీట్గా ఉంది సార్ బండి. ఫ్రంట్ సైడ్ చూసుకోవచ్చు. ఒక 60% అయితే టైర్ పర్సెంటేజ్ ఉండడం జరిగింది. అలాయ్ వీల్ ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు. సస్పెన్షన్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ మార్కింగ్స్తో అయితే సస్పెన్షన్ ఉండడం జరిగింది. చూసుకోవచ్చు బండి అయితే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, అది కూడా షోరూంలో చేయించారు సార్. చూసుకోవచ్చు. హెడ్ ల్యాంప్స్ వచ్చేసి ఒక 60-70% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ ఉంది. సస్పెన్షన్ చూసుకోండి. అలాయ్ వీల్ ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు. లైట్స్ వచ్చేసి ఒక 80-90% లైట్స్ ఉన్నాయి సార్. భయ్యా, ఇంజన్ కూడా చూపిస్తాను. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది సార్. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్స్ ఎటువంటి హార్డ్ అయితే లేదు సార్. గేర్ బాక్స్ పర్ఫెక్ట్ ఉంది. క్లచ్ కూడా లైట్ ఉంది. హార్న్ వర్కింగ్. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సరే, ఇంజన్ చూపిస్తాను. ఇంజన్ కూడా చూసుకోండి. చూసుకోవచ్చు. యాప్రాన్స్, కంపెనీ పేస్టింగ్ యాప్రాన్స్ ఉన్నాయి సార్. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్ ఉంది. చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్ కూడా సీల్డ్ ఉంది సార్. ఎక్కడ ఆయిల్ లీక్ అనేది లేదు. టైమింగ్ చైన్ రీప్లేస్ కాలేదు. చూసుకోవచ్చు. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. బ్యాటరీ కూడా 2024లో అయితే బ్యాటరీ చేంజ్ చేయడం జరిగింది. చూసుకోవచ్చు. బ్యాటరీ నుంచి ఎటువంటి కంప్లైంట్ అనేది లేదు. ఏ చాలు కన్నా. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది సార్. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజన్ అయితే పర్ఫెక్ట్ ఉంది. కంపెనీ మార్కింగ్స్ అయితే ఉండటం జరిగింది సార్. ఇంజన్ చూసుకోవచ్చు. కంపెనీ మార్కింగ్స్ అయితే ఇంజన్ ఉండటం జరిగింది. బండి అయితే చాలా నీట్గా ఉంది. బంద్ కరో భయ్యా. బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. చూసుకోవచ్చు. ఈ కార్ వచ్చేసి Renault Duster sir, RXS variant, 85 PS engine, second owner బండి. కేవలం 67,000 కిలోమీటర్లు తిరిగింది. రీడింగ్ అయితే జెన్యున్ సార్. ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. ఒకసారి బండి అయితే నీట్గా ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాత డెసిషన్ తీసుకోండి సార్. దీని ధర వచ్చేసి కేవలం 3,90,000 చెప్తున్నారు. ఇదైతే ఫైనల్ రేట్ కాదు, కొద్ది మటుకు అది బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి, టైం పాస్ కాల్ చేయొద్దు. మన వీడియో ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Okay sir.